ఎత్తు చెప్పులెందుకే మరదల మాణిక్యమా, ఎత్తు చెప్పులెందుకే మరదల మాణిక్యమా.
నువ్వు కుదబెట్టి చేపి అంటే కుదబెట్టి కూసుంటివా బావయ్య బంగారుడా, కుదబెట్టి కూసుంటివా బావయ్య బంగారుడా.
అంటే కులవెట్టి కూకుంటివా బావయ్య బంగారుడా, కులవెట్టి కూకుంటివా బావయ్య బంగారుడా.
నీ అక్క మీ సొమ్ములన్నీ కళ్ళిక ఖర్చాయనే మరదల మాణిక్యమా, కళ్ళిక ఖర్చాయనే మరదల మాణిక్యమా.
పొలగాడు పొలగాడు.
నీ అక్క సొమ్ములన్నీ కళ్ళకి కట్టాయనే మరదల మాణిక్యమా, సాయనే మరదల మాణిక్యమా.
కళ్ళకి
ఆకాశి పండుగ అక్కనన్నదోలవా బావయ్య బంగారుడా, అక్కనన్నదోలవా బావయ్య బంగారుడు.
ఆకాశం పండుగ అక్కడ అన్నదోలవా బావయ్య బంగారుడా, అక్కడ అన్నదోలవా బావయ్య బంగారుడా.
గుడిసె లోపల ఉన్నది దాసిలత తన తన గుడిసె ముందు కత్తున్నదమ్మా. అలా ఎవడి రావు పాడుకోవు,
బాబా దూరం ఉండి వారికి ఆడవాళ్ళ ముట్టుకొని లేవు తెలియదు మరి.
ఎవడి రావు పాడుకోవు, ఎవరిదిరా
ఇవ్వలే అంటే నేను తెలియదా?
దురుకుతాడు ఒకసారి కొరుకుతాడు.
తెలియదు.
మన మున్పల్లి సోపటేనా గా
అతనుడి
మీద కొరికి
కాదు, గా మీద కొరికి నడుము పిసికినప్పుడు ఏమైందవ్వా?
పాడుకావు.
ఓ
మీద కొరికి నడుమిసినట్టు ఏంటిదిరా? మీద కొరికి నడుమిసినట్టు ఏంటిది?
గా నువ్వు అప్పుడు సారబత్తాలు అమ్మినప్పుడు నేను సారబత్త తీసుకొని మీద కొరికి నడుము పిసికి సార తాగలేదా?
నేను నేను సారపత్రల మీద నువ్వు పుట్టినావురా వాడుకావు, పుట్టినావురా నువ్వు?
సారబత్త
ఏం కలర్ సారవత్త ఏం కలర్ ఉండే చెప్పురుగా.
పుట్టలేదా? సారబత్త తెల్ల ఉంటుంది.
కానీ గట్ల కాదురా, ఇప్పుడు వచ్చి బాగా మాట్లాడుతున్నావు కానీ నువ్వేమన్నా వాస్తుకున్నావారా?
వాస్తు లేకపోతే ఏంటిది? వాస్తు లేకపోతే నేను మనిషిని కదా? ఏ అరే ఏ
వాస్తుకున్నా నీ నీ ఐటెంలు ఏమైనా వాస్తుకున్నాయా అంటానా?
నా ఐటమ్స్కి ఏమైనా చెప్పు, ఏమైనా చెప్పు. ఏ
వీడు ఇటు చూసేది ఎత్తలేదు, అటు చూసేది ఎత్తలేదు. నా మగ
అయితే అది దేవుడు ఇచ్చినట్టుంది, నేనేం చేయాలి? ఏదేడు చూస్తుంది పిలిపించి కథ పాస్ చేసిన వాళ్ళం కావాలి, పిలిపించిన వాళ్ళ పేరు నిలబెట్టిన వాళ్ళం కావాలి. బండానీళ్ళు పేరు నిలబెట్టాలి, ఏదేమైనా మంచిదే.
ఏ
ఏదమ్మా రెండున్నర రాక బండానీళ్ళు పేరు గజ్జ గజ్జ అనకాలే కథ.
గజ్జ గజ్జ
అల్ల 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 అల్లల్లల్లా అని వాళ్ళ కథ అట్టే కాదు.
ఇప్పటికీ అనుకుతాను చలికి గజ గజ. అయినా మరి ఎందుకొరకు వచ్చినావు ఆయన గుడిసెకాడికి?
ఎందుకొరకే కాదు, నిన్ను రాజ్యాన రాజు ఉంచుకుంటాడట.
ఎట్లా కనబడుతున్నా పాడుకావు? నేను నేనేమన్నా అసోటిదాన్నా?
తనదైనా కొంచెం బాగున్నది.
నేను ఇస్తానా, నేను సంసారినా?
నేను ఇసోటిదాన్నా? నేను సంవత్సర సంవత్సరాన్ని కాకపోతే ఏ సన్నిలో చూసినవురా?
నీ సంసారితనం అంత ఒక అరగంటల ఈ ఈ పల్లెలు మొత్తం చూస్తారు కానీ, గదే కొండ పలకల మొత్తం చూస్తారు కానీ నువ్వు బాధపడకు, రాజన్న రాజు నిన్ను దాసరికానికి పని కొంచుకుంటాడట.
కొండ కొండ పలకర్రా. ఆగో వచ్చిన మంత్రి వాడు కనుకనేమి రాజుగారి ఇంటికాడ పని చెయ్యాలి, రాజు రమ్మన్నాడు అన్నప్పుడు దాశరథ అనుకున్నది.
రాజు రమ్మన్నప్పుడు పోకపోతే మర్యాద కాదు.
ఏయ్ ఆ
ఎందుకొరకు అంటే రాజు కచ్చిరికాడికి వినిపించైనా కొడతాడు, లేకపోతే గుడిసెకాడికన్నా గుడిసెకాడికైనా అచ్చి కొట్టే దమ్ము రాజుకున్నది.
ఆ ఏయ్
రాజు తలుచుకుంటేనేమో గాజు స్తంభం నిలబ నిలబడుతుందట, మనం తలుచుకుంటే మట్టి గోడ కూడా పెట్టలేము. ఊరేలే రాజు అమరంగా రాజు ఎందుకొరకు రమ్మన్నాడు, నాతో ఏం పని అని చెప్పి అందాల అందాల మా ఊరి తుందారంగేమో అయ్యా గల్లు గల్లు నవాల బయలు ఎల్లేనా,
గల్ల గల్లోన బాల బయలు ఎల్లేనా
సీడి తీర కట్టుకొని సిగల పూలు పెట్టుకొని సినిమా కంట నేను పోతేరా.
ఓ వచ్చారా ఓలమ్మ,
ఓ బాడుకా ఓసేరావరం లెక్కున్నాను రా.
అన్ని వలుపు నీ వయ్యారని తిప్పుడు చూస్తా అంటే అచ్చం వస్తే రాములమ్మ లెక్కనే ఉన్నావు కానీ ఒక్క రామిరెడ్డి లెక్కనే చిన్నమైనవే.
రామిరెడ్డి ఎందుకు లేరు రా, శ్రీకాంత్
అగ చూడు, గదే గదే పోసారంకెళ్ళి వచ్చిండు శ్రీకాంత్. అగ చూడు,
పోచంపల్లి.
ఇక గాయన గాయన అయితేనే నిన్ను గుట్ట గుడ్డలు బొర్రిచ్చినట్టు బొర్రిస్తాడమ్మా.
అబ్బో ఆయనతోని పోవద్దు. అయ్యా గబాల బయలల్లి పోతా ఉన్నది
గవాల బయలుదేరి పోతా ఉన్నా,
అయ్యా వాడాలు ఎల్లేనా మేడాలు ఎల్లేనా.
వరాలు ఎల్లేనా మేడాలు ఎల్లేనా,
ఓరి వారి నన్ను ఎక్కిరిస్తావా ఎక్కిర పెడతావా, నువ్వు మగవాడి కాదా?
ఏ నేనే మొగన్నావా?
నీ పేరు ఏం పేరురా?
నా పేరు ఏం పేరు అంటే నా పేరు ఆడల్లా మల్లయ్య అంటారు.
ఆడలు రమేష్.
ఆడల్ల మల్లయ్య అంటారు.
ఈ ఊపకు నువ్వు
మరి వారి ఆడలే మరి అట్లా ఎవరే పడిగి
నేను ఎటువైనా ఆడళ్ళ వెంబడే పోతా.
అదే మొగలతో మొగలతో మూడు
నేను మొగళ్ళ వెంబడి అసలే పోను. ఇక మొగళ్ళతోనేమో మొటమొట్ట పోతా, ఆడళ్ళతోనేమో లోటలు పట్టుకుపోతా.
ఆడలతోటి
వీడు ఉండాలి మాచిన, వీడు బ్యాచ్లు ఉండాలి మాచిన.
ఏంది ఓ శ్రీకాంత్ బావ,
వాడాలు వెళ్ళేనా మేడాలు వెళ్ళేనా.
వరాలు ఎల్లేనా మేడాలు ఎల్లేనా,
ఓరి వారి నువ్వు ఎట్టేద్దా మనిషి వేరక మొగోని కారు నువ్వు.
ఏసి నీ మొగన్నేంది ఏసి
అగో
ఏ చల్లవన చేయను
నువ్వు కనుకవను, నేను నేను కూడా నీ లెక్కనే.
మొగోని అంతేనా? అందుకే నా కాడికి పెట్టిన, అందుకే ఇయ్యా పవనాల వేదికి వస్తా ఉన్నాను. రాను రాను దాసిలత కనుక నేను పలుకు పలుకు బిడ్డలు బంగారు లోగిళ్ళు చుట్టి ఏడు కోటలు సూర్యగు లోగిళ్ళు రాజుగారి భవనాల వేడికి వచ్చింది దాసిలత. అయ్యా దండమయ్యా ఓ రాజా పదివేల దండము.
అయ్యా అవడంగా మహారాజా, ఏ కేసు వచ్చింది ఉంచుకో.
నాయనా
పాడుకో పాడుకో. కేసు అంటే ఏంద్రా, ఎట్టగా మాడతారా పాడుకో నీకు.
గదే అమ్మాయి వచ్చింది.
అమ్మా లత అంటే నీ పేరేనా?
ఈమె
అయ్యా రాజుగారు, మరి లత అంటే నా పేరే, మరి ఎందుకు రమ్మన్నారు? నాతోటి ఏం పని కలిగింది నాయనా?
అమ్మా లత, నా పెద్ద బిడ్డ దేవవారి చిన్న బిడ్డ దేవిక. మరి పదేళ్ళ బిడ్డకు పెళ్లి చేసిన, నా బిడ్డకి ఇద్దరు బిడ్డలు తాళం పోసుకుంటా, దుషుడు జడలు వేసుకుంటా, బడిదాకా తోలుకుంటా, ఇంటి లోపల పని చేసుకుంటా ఉండవే లతో.
అయ్యా మరి మీరు చెప్పిన పనులంతా నేను చేస్తా, నాకు ఆ పని అంతా వస్తుంది.
ఆహా
కానీ నా గుడిసెను ఊరవతల కా కమ్మల గుడిసె, కట్టగడప నా కమ్మల గుడిసె ఉన్నది, మీ ఇల్లు నడివుళ్ళు ఉన్నది. అయ్యా ఈ పని అంతా చేసి నా గుడిసె కాడికి ఎప్పుడు పోవాలి, మళ్ళీ ఈడికి వచ్చి పొద్దుగాల లేచి ఎప్పుడు వచ్చి పని చేయాలి?
ఆహా
నాయన మీరు చెప్పిన పని అంతా చేస్తా, కానీ ఇదే ఇంటి లోపల నాకేదైనా చిన్న అర్ర చూపెడితే ఇంటి లోపల పని చేసుకుంటా, అర్ర లోపల నేనుంటా కాదు నాయన.
ఆహా సరే బిడ్డ, మరి ఆ ఇంటి లోపల అల్లుడు ఉంటాడు, ఆ ఇంటి లోపల నా బిడ్డలు ఉంటారు, మరి ఈ ఇంటి లోపల నేనుంటా. అక్కడ ఉన్న రూమ్లోనే ఉండు, ఆ డోర్ ఉన్న రూమ్ అగో,
డోర్ ఉన్నదా?
ఆ డోర్లో రూమ్లో ఉండు
ఓ అయ్యా బాత్రూమ్ నన్ను కాదు
ఇప్పటికే తలత్తంది.
బిడ్డ.
ఇప్పటికే.
ఓవా దాని ఉండకున్నాయి కానీ నా రూములు ఉంటురా, నా రూములు ఉంటురా, నాకు రూమ్ ఉన్నది.
నువ్వు మొగోని కాదురా నువ్వు?
ఏసి నేను మొగన్నది
నేనేం మొగడినావా?
నేనే మొగన్నావా?
అంతేనా?
దా మన ఇద్దరం మనం మనం ఇద్దరం పోదాం దాము.
నీకు చెవిడలు నానారా నీకు?
ఊకే ఊకే నువ్వు మొగోడు మొగోడు అనుకో.
నువ్వు ఊకే మొగడు మొగడు అనకమ్మ, నాకు అంత సిగ్గు అవుతుంది, నాకు అంత మంచిగా అనిపించలేదు.
వీటితో కొంచెం జాగ్రత్తగా ఉండాలి నేను.
మరి దాచిలత చూడు, ఇంట్లో వాళ్ళు పని చేసుకుంటున్నదా? రాజమ్మ రంగరాజు అనుకున్నాడు, అల్లుని బిడ్డ కత్తిరికన వలగొట్టి యువరాజ పట్టాభిషేకం కడితే రాజ్యం దేశం వెళ్తారని అల్లునే మరి పెట్టుకున్నాడే. రామ హరి హరి రామ రామ అయోధ్య రామ
అయ్యో రామ రామ రామ.
అల్లుని తీసుకొని తన బయలు వెళ్ళినాడో రామ హరి హరి రామ. అయ్యో కత్తి వేటికైనా తను ఏర వచ్చినాడో రామ హరి హరి రామ. మరి అల్లుని తీసుకొని అమరంగరాజు రాను రాను కత్తిరి కాడికెళ్ళి వచ్చిండు. కత్తిరి కాడికి తీసుకొచ్చి అల్లుని భవనశీల రాజు యువరాజ పట్టాభిషేకం కట్టిండు.
ఏయ్
ఇక రాజ్యం దేశం వేరు అన్నాడే అమ్మ ఆయమ్మో.
రాజ్యం వేరు దేశం వేరు. దాన ధర్మం లోపల దండి పేరు వెళ్ళాలి. ఎన్ని మొంట చేత పట్టి ఇరణ దానం చేయి, పైడి మొంట చేత పట్టి పజవారి దానం చేయి, రాగి మొంట చేత పట్టి రాగ దానం చెయ్యవే నాయనో. వాళ్ళని కత్తిరికాడ వడగొట్టి అమరంగా రాదు నాయన. భవన.
నాకు ఇచ్చిన విలువ నా అల్లునికి ఇవ్వాలని ప్రజలతో చెప్పిండు. అల్లునికి పట్టాభిషేకం కట్టిండు ఆ భవనచంద్ర మహారాజు. రామ రామ అంట ఉన్నాడు, రామ రామరాజ వేలుతున్నాడే ఓ రామ. అయ్యా ఎండి మొట్టాలు అడ్డనా ఓ రామ, ఇరవలకు దానం ఇత్తడు ఓ రామ. అయ్యా పైడి మొట్టాలు అడ్డనా ఓ రామ, ప్రజలకు దానం ఇత్తడు ఓ రామ. ఈ ప్రకారంగా కనుకనే అటువంటి పట్టు బట్టలు కట్టుకొని బంగారు చెప్పులు వేసుకొని ఆ ప్రకారంగా రాజ్యం వెళ్తాడు, ఇంటికి పోతాడు. భార్య కనుకనేమి పది సంవత్సరాలు తేనే చేతికి రాలేదు. ఈ దాసిలాతే అన్నం వండుతాంది, అందరికి అన్నం వడ్డిస్తాంది, బోళ్ళు తోముతాంది, ఇల్లు ఉడుతాంది, దాని అర లోపల అది వండుకుంటాంది, ఇతని అర లోపల ఇతను వండుకుంటున్నాడు. ఇక ఒక నెల అయితే ఉన్నది ఓ రామ, రెండు నెలలు అయితే ఉన్నది ఓ రామ. ఆగో ఆ ప్రకారంగా రాజ్యం వెళ్తా అంటే రెండు రెండు నాలుగు, నాలుగు రెండు ఆరు నెలల కాలం అవుతున్నది. ఈయన గుడిసెకాడ నుంచి రాంగ కన్న తల్లి ఏమన్నది, ఓ కొడుక నువ్వు పోతున్నావు అని కొడుక, రాజ్యం భ్రమల్లవాడి భార్య ప్రేమల్లవాడి మమ్మల్ని మర్చిపో కొడుక, నెలకొక్కసారి రా, నెలకొకసారి వచ్చి మమ్మల్ని చూసుకో పొమ్మంటే పదిహేను రోజులకి అత్తను అన్నోడు ఆరు నెలలు అవుతుంది, అవ్వ అది కత్తలేదు, అయ్యా అది కత్తలేడే అవ్వా. భవనచంద్ర మహారాజు రాజ్యం వేల వడ్డీ కాదు తండ్రి దేవుడు. ఆరు నెలల కాలము గడిచినావో ఆమెదానే తింటాడు, ఆయమన్న బట్ట కడతాడు. కచ్చిరి మీద చిటికేస్తే పది మంది వచ్చి ముందర నిల్చుంటారు మంత్రులు. అటువంటి ఇక సుఖంలో పడ్డాడు కాబట్టి ఎవరు కనిపిస్తలేరు. మానవుని కనుకనేమి సుఖంగా ఉన్నప్పుడు కనుక చుట్టాలు అదిగిరారు, బంధువులు అదిగిరారు, ఇంటి పంటుడు అదిగిరాడు, ఇంటిని కూడా అదిగిరాడు. ఏదైనా బాధ వచ్చినప్పుడు వాడు మంచాల పడ్డనాడు, అయ్యో గాళ్ళత్తే మంచుకుంటూ గిల్లత్తే మంచుకుంటూ ఇంటి పక్క పొట్టోడు మందలిత్తలేడా అన్న బాధ అనిపిస్తుంది. మనిషి కష్టం వచ్చినప్పుడు ఒక తీరు ఉంటాడు, బా సుఖంగా ఉన్నప్పుడు ఒక తీరు ఉంటాడు. ఆరు నెలల నాటికి అప్పుడు ఒక ఆలోచన వచ్చింది. అప్పుడు మంత్రిని దగ్గర పిలుచుకున్నాడు. కొడుకా ఏమి రోరి మంత్రి వర్య చెప్పదాను ఒక్క మాట చెవునందు పెట్టుమా.
అయ్యా
కొడుకా ఓ కొడుకా మంత్రివర్యా, నాకు లగ్గం అయింది కాని కొడుకా ఆరు నెలల కాలం అవుతుంది. పెళ్ళి అయ్యేమి జామ కొడుక, కాకేమి జామ కొడుక, భార్య చిన్నదో కొడుకా ఓ కొడుకా మంత్రివర్యా. ఆ కంటికి నిద్ర సగ్గా లేదు కొడుక, ఒంటికి సుఖం లేకుండా అయిపోతుంది రా అయ్యా. నా చేతుల డబ్బు మెదులుతాంది, బంగారం వెండి అధికారం ఉన్నది నా చేతుల. ఎంత డబ్బు ఖర్చు అయినా మంచిదే, ఎంత బంగారం అయినా ఖర్చు పెడతా గాని ఒక రాత్రి కోడకూర ఆడి వాళ్ళ మీద నాకు నాకు కోరిక పుట్టనా కొడుకా ఓ కొడుకా మంత్రివర్యా.
శివ శివ. అయ్యా రాజావారియ్యా,
ఆడి వాళ్ళ మీద కోరిక పుట్టిందిరా
ఏం మాటలు మాట్లాడినావయ్యా? ఇది రాజులకు ఊహితమైన మాటలు కాదయ్యా.
కాదు కాదు.
అయ్యా ఇలాంటి మాటలు మాట్లాడద్దు. ఎందుకొరకంటే పరాయి స్త్రీని చూస్తే తొడబుట్టిన చెల్లి అనుకోవాలి, కన్న బిడ్డ అనుకోవాలి. పరాయి బంగారం కనబడితే మన్ను పెన్ను పెళ్ళి అనుకోవాలి. కానీ ఇలాంటి తప్పుడు బుద్ధి ఉండద్దు. ఎందుకొరకంటే పది మంది నుండి రాజ్యం వేలేవని దేశం వేలేవనివి దప్పన ఈ ముచ్చట ఆ ముచ్చట ఎవరికన్నా పర రాజ్య పర రాజ్యం ఏలే వాళ్ళకు తెలిసినట్టు అయ్యేది ఉంటే, నువ్వు ఏదన్నా పంచాయతీకే పోయినట్లు అయ్యేది ఉంటే అక్కడ నిన్ను చిన్న చూపు చూస్తారు, నిన్ను చిన్నతనం చేస్తారు అయ్యా. నలుగుట్ల పడుతుంది ఈ ముచ్చట ఆ ముచ్చట. ఇది మంచి ముచ్చట కాదయ్యా, ఇది ఇక్కడనే మర్చిపోగాని మళ్ళీ ఇంకో నాలుగు రోజులైతే నీ భార్య నీ చేతికి వస్తుంది, నీ భార్యని చేసుకో అట్లాగానయ్యా అద్దయ్యా.
ఇంకొన్ని రోజులు అయితే నీ భార్య
అని నాకన్నా నా కిందోతోటి మాట చెప్పించుకుంటే, నా కిందోతోటి మాట అనిపించుకుంటే అని చిన్నతనం అనిపించింది రాజు. చిన్నతనం అనిపించి ఇక వద్దు, ఇటువంటి ఆలోచన కూడా కొట్టేసుకోవాలి, ఇక పరాయి ఆడదాని మీద కోరిక తీసేసుకోవాలని చెప్పి తీసేసుకున్నాడు. పుట్టిన కోరికను మాత్రం అనగా మర్చిపోయిండు. మధ్యాహ్నం సమయం అయిందే, మధ్యాహ్నం సమయం లోపల భోజనానికి పోతానన్నాడు రాజు. మధ్యాహ్నం సమయం లోపల బయలుదేరిండు ఇక భోజనానికి. సిన్ని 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 మామిడి పండు రామా సిన్ని మామిడి పండు బాగానే ఉన్నది బాల మామిడి పండు అది దేవ మామిడి పండు. ఆడికెళ్ళి రాదైనా బయలు వెళ్ళినాడు రాజు, బయలు వెళ్ళినాడు వాడారు వెళ్ళాను మేడలు వెళ్ళినాడు రాజు, మేడలు వెళ్ళినాడు.
మటు మధ్యాహ్నం కనుక నేను మనకు మనకు మీద బంగారు లోయలు చుట్టాడు కూడా సూర్య లోయల వేడికత్తున్నాడమ్మా. మరి అటువంటి లోయల వేడికి రాజు ఏనాడు ఎయ్యవత్త ఉన్నాడో.